ఇది కర్నాల్పల్లి ఎల్లమ్మ గుడి, MEDHA జిల్లా, చేగుంట మండలం, కర్నాల్పల్లి. చూడండి, ఇక్కడ ఈ గ్రామ దేవత. ఇక్కడ చాలామంది భక్తులు ఇప్పటికి వస్తూనే ఉంటారు. సండే రోజు అయితే, మంగళవారం రోజు, సండే రోజు అయితే చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడ. పల్లె వాతావరణము, జానపద కళలు, ఇట్లా ఎట్లయితే మనం సమ్మక్క సారక్క దగ్గర ఉంటుందో, అట్లా అంత పెద్ద క్షేత్రం కాకున్నా కూడా అట్లా అటువంటి కల్చర్ ఉంటుంది, అటువంటి జీవన విధానం ఉంటుంది. సో ఇంకా మన భారతదేశం అద్భుతమైన దేవాలయాలకు, సంస్కృతి సంప్రదాయాలకు, ఒక ఉత్సాహవంతమైన ఆహ్లాదకరమైన జీవన విధానానికి ప్రతిరూపం. ఇటువంటి జీవన విధానం ఒక తెలియని తన్మయత్వాన్ని, తెలియని ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. దీంట్లో కళలు, ఆధ్యాత్మికత, ఇంకా పుణ్యక్షేత్రాలు, బంధుత్వము, ఆహార విహారాలు, వేషభూషణ, ప్రకృతి రమణీయత, ఇట్లా చెట్లు, ఇంకో మాస్ జానపద కళలు, అలంకరణలు, వీరత్వము, ఇంకా కొన్ని ఏముంటాయంటే తాగడం తినడం కూడా ఉంటుంది మాస్ టైప్. సో ఇవన్నీ మేళవించిన ప్లేస్ ఇది. ఇక్కడ తెలంగాణలో ఉన్న ఏ పుణ్యక్షేత్రం అయినా మ్యాక్సిమం ఈ విధంగానే ఉంటాయి. సో ఇక్కడ మన MEDHA జిల్లాలో ఈ కర్నాల్పల్లి ఎల్లమ్మ గుడి. సో మన తెలంగాణ జీవన విధానానికి ఇది ఒక ప్రతీక. ఇక్కడ రాను రాను జనాభా బాగా పెరుగుతూ ఉంది. చూడండి, ఇట్లా ఇసుక లోపల ఉత్సాహమైన ఆహ్లాదకరమైన వాతావరణం, జీవన విధానం. సో ఇక్కడ నమ్మకము, అదేవిధంగా కలయిక, భక్తి అన్నిటితోనే ఎంతో బాగుంటుంది. ఇటువంటి కొనసాగుతూ ఉంటేనే జనాల లోపల ఒక ఆ నమ్మకంతోనే ఒక ఆహ్లాదకరమైన ఆధ్యాత్మికమైన వాతావరణం ఉంది. ప్రజల్లో ఒక అద్భుతమైన పరివర్తన, ఒక ఉత్తేజం, ఒక నూతన ఒరవడి ఏర్పడుతుంది. ఇది భారతదేశం యొక్క, తెలంగాణ యొక్క గొప్పతనం.